హ్మ్.
దీంట్లో వచ్చిన సమస్య ఏంటంటే మూలాలకి పోకుండా వేగ్గా మనం వెళ్తున్నాం.
హ్మ్. అంటే బియ్యం తేడా ఉంటది కదా సార్?
మూలమేంటి? ఏం తేడా ఉంటుంది?
ఇప్పుడు ఇవి పాలిష్ అది చేసి ఉండవు కదా!
అవును, అట్లాంటి పాలిష్ లేనటువంటి బియ్యాన్ని మిగతా జనం తినరా?
రేషన్‌కొచ్చిన ఇచ్చే బియ్యం నేరుగా తవుడు త అహా! అదే అంటే నేను గుర్తించడం ఎలా అంటే, ఇప్పుడు ఇవి తవుడుతోటి, దీనితోటి క్లియర్‌గా కనిపిస్తాయి. అవి మనం బయట కొనుక్కునే మార్కెట్‌లోనే చాలా ప్యూర్ పాలిష్ అయిపోయి చాలా నీట్‌గా ఉంటాయి కదా! ఆ డిఫరెన్స్‌తో అంటే నిన్న వీళ్ళు పట్టుకున్నది అదే అని కదా!
ఇక్కడ తేడా అదేనండి నేను అనేది.
వీళ్ళు చెప్తున్న కారణం. ఆరు వందల నలభై టన్నులు.
ఆ బియ్యము ఓన్లీ రేషన్కేనా?
హ్మ్.
వ్యాపారస్తుడు కొనేది, అదే రైతు అమ్మేది ఓన్లీ వ్యాపారస్తుడు, ఓన్లీ ప్రభుత్వానికి అమ్ముతున్నాడా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
ప్రభుత్వానికి అమ్మాలని ఏమన్నా రూల్ ఉందా?
ఓకే. హుహు. హ్మ్.
ఎక్కడన్నా రూల్ ఉందా? టెక్నికల్గా నేను అడుగుతున్నా, ప్రభుత్వానికి అమ్మచ్చ, ప్రభుత్వానికి మాత్రమే అమ్మాలా రేషన్ బియ్యం?
హ్మ్. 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 రైతు ఎవరికైనా అమ్ముకుంటాడు వాళ్ళ ఇష్టం.
మరి అప్పుడు నేను కొనుక్కున్నా
బ బహిరంగ మార్కెట్‌లో కూడా అమ్ముకుంటాడు.
అంతే, నేను కొనుక్కున్నా, నన్నెట్ట తప్పు పడతావు?
హ్మ్. హ్మ్.
ఒక వ్యాపారస్తుడు అడిగేది అదే కదా.
ఇప్పుడు మిల్లర్‌కి అమ్ముతాడు. ఆ మిల్లర్ ఎవరికైనా అమ్ముకుంటాడు. మిల్లర్ కొనుక్కొని.
మిల్లర్కే అమ్మచ్చు, లేదా డైరెక్ట్గా జనానికే అమ్మచ్చండి.
అమ్ముకోవచ్చు. అదే ఆడించిన బియ్యం.
ఎలాగ ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ఒకటిప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను షాప్ నడుపుతున్నానండి, రైస్ షాపు.
అవును. హ్మ్. హ్మ్.
ఒకడొచ్చి ఏమంటే ఇరవై ఐదు రూపాయలకే బియ్యం ఇస్తానన్నా, నాకు తెలుసు అంతర్లీనంగా అది రేషన్ బియ్యం అని, పాలిష్ చేసిన బియ్యం అని.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నేను అమ్ముకుంటే నలభై రూపాయలు వస్తుంది, ఎందుకంటే కాస్త పాలిష్ చేసి అమ్ముతాడు కాబట్టి, ఇస్తాడు కాబట్టి కొంటాను నేను.
హ్మ్. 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 హ్మ్.